Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో మహామంత్రి అయిన విదురుడు పాండుని రాజుగా చేయమని సలహా ఇస్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
సంగ్రామాల జ్వాల ఇదే, విశ్వ కళ్యాణ సూక్తి ఇదే. ధర్మమధర్మము ఆది అనంతము సత్యమసత్యము సార్థకరంగము జాత్యహంకార పర్యవసానము. శక్తి ఇదే, భక్తి ఇదే, జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది మహాభారతం.
రాజ్యసభ నుంచి కోపంగా వెళ్ళిన ధృతరాష్ట్రుడు అన్నీ విసిరేస్తూ బాధపడుతూ ఉంటాడు. అక్కడకు గాంధారి వస్తుంది. గాంధారి, నేను కళ్ళకు గంతలు కట్టుకొని చాలా మంచి పని చేశాను, లేదంటే నా భర్తకు జరిగిన అవమానాన్ని ఈ కళ్ళతో చూడాల్సి వచ్చేది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ధృతరాష్ట్రుడు గాంధారి బాధపడుతూ ఉండగా అక్కడికి ఒక సేవకుడు వచ్చి మంత్రిమండలి అంతా కలిసి పాండుని రాజుగా చేయాలనుకుంటున్నారని చెప్తాడు. కానీ అక్కడ సభలో పాండు చాలా బాధపడుతూ, నేను ఎప్పుడూ అన్నయ్యకు సేవ చేసుకుంటూ ఉంటాను, నేను అన్నయ్య స్థానాన్ని తీసుకోలేను పెదనాన్న అని చెప్తాడు. దానికి భీష్ముడు, ధర్మం ప్రకారం నువ్వే రాజుగా ఉండాలి, ఈ బాధ్యతను నువ్వే తీసుకోవాలని చెప్తాడు. దానికి పాండు, పద్నాలుగేళ్ళు శ్రీరామచంద్రుడు వనవాసం చేసిన సమయంలో భరతుడు తన పాదుకలను సింహాసనంపై పెట్టి ఎలా పాలించాడో నేను కూడా అలాగే చేస్తాను అని చెప్తాడు. దానికి ధృతరాష్ట్రుడు, శ్రీరామచంద్రుల వారు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం తన సొంతగానే చేశారు, కానీ ఇక్కడ నా వాళ్ళు అనుకున్న మీరంతా కలిసి నన్ను వనవాసం చేసేలా చేస్తున్నారు, ఈ గుడ్డివాడైన ధృతరాష్ట్రుణ్ణి జీవితాంతం చీకటి గదిలోనే ఉండేలా చేస్తున్నాడని చెప్పి గట్టిగా ఏడుస్తాడు. అప్పుడు గాంధారి దగ్గరకు తీసుకొని ఓదారుస్తుంది. కానీ గాంధారిని పక్కకు నెట్టివేస్తాడు. ఆ తర్వాత పాండుకి రాజ్యాభిషేకం జరిగి రాజుగా చేసి సింహాసనంలో కూర్చోబెడతారు. ఆ తర్వాత శకుని పాచికలాడుతూ ఉంటారు, అదేనండి గవ్వలాట. అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న వచ్చి గాంధారి రాజ్యానికి వెళ్దామని చెప్తారు. కానీ శకుని బాధతో కోపంతో ఉంటాడు. నా చెల్లికి ఈ హస్తినాపురం రాజ్యంలో అవమానం జరిగింది, నా చెల్లి నా చెల్లికి జరిగిన అవమానానికి నేను పగ తీర్చుకోవాలి, ఇక్కడున్న వాళ్ళంతా సంతోషంగా ఉండకూడదు, నా చెల్లి ఈ హస్తినాపురం రాజ్యానికి రాణి అయ్యే వరకు నేను ఎక్కడికి రానని చెప్పి చేతిలో ఉన్న కత్తితో కాలుతో పొడుచుకొని మీరు వెళ్ళిపోండి అంటాడు. తర్వాత భీష్ముడు, సత్యవతీదేవి, కులగురువైన కృపాచార్యుడు, పాండురాజు, మహామంత్రి అయిన విదురుడు అందరూ సమావేశమవుతారు. ఎందుకంటే మగధరాజైన జరాసంధుడు తన కూతురుని మధుర రా యువరాజైన కంసుడికిచ్చి పెళ్లి చేసి ఆ రెండు రాజ్యాలు మన మీద దండయాత్ర చేయాలనుకుంటున్నారు అని అని చెప్తాడు. దానికి పాండు, విజయోత్సవం చేసి మిగతా రాజులందరితో స్నేహం చేయాలి అని చెప్తాడు. అప్పుడు శకుని ధృతరాష్ట్రుడి దగ్గరకు వెళ్ళి, నా చెల్లి నీ బాధలో సహాయంగా ఉంటుంది, నీ వాళ్ళెవరూ నీ పక్కకు రారు, ఎందుకంటే వాళ్ళు నిన్ను రాజుగా చేయడం ఇష్టపడడం లేదు అని చెప్పి వాళ్ళ మీద లేనిపోనివన్నీ చెప్తాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు శకుని ఇద్దరూ కలిసి ఆ సమావేశం జరుగుతున్న వాళ్ళ దగ్గరకు వెళ్ళి, విజయోత్సవం చేయాలి అంటే ముందుగా యజ్ఞాలు హోమాలు చేయాలి. యజ్ఞాలు హోమాలు చేయాలంటే ఒక పెళ్ళి కాని వాడు ఎప్పటికీ అలాంటివి చేయకూడదు. అది ధర్మం ప్రకారం మీకు కూడా తెలుసు కదా మంత్రి గారు, కా అందుకని Pandu కు కూడా పెళ్లి చేయండి అని చెప్పి కోపంతో వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కుంతి రాజ్యానికి రాజు అయిన కుంతిభోజుడు తన కుమా కూతురు అయిన కుంతీదేవికి స్వయంవరం చేయాలనుకుంటాడు. కానీ కుంతీదేవి ఎందుకో బాధగా కనిపిస్తుంది. అప్పుడు కుంతిభోజుడు కుంతీదేవిని అడుగుతాడు, ఏమైంది ఏమైందమ్మా ఎందుకంత బాధగా ఉన్నావని. కానీ తన మనసులో విషయం చెప్పకుండా, రేపు పెళ్ళయి నేను వెళ్ళిపోతే మీరు ఒక్కళ్ళే ఇక్కడ ఉంటారు కదా అని అంటుంది. అప్పుడు కుంతిభోజుడు, ఏ ఆడపిల్లకైనా పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్ళక తప్పదు, స్వయంవరానికి ఆహ్వాన పత్రికలు పంపిస్తున్నానని చెప్తాడు. అప్పుడు ఆహ్వానం అందుకున్న హస్తినాపురం రాజ్యం మహామంత్రి విదురుడు చెప్తాడు సత్యవతీదేవికి. అప్పుడు సత్యవతీదేవి, కుంతి రాజకన్య కాదు, ఆమె యాదవరాజు కుమార్తె, ఈ కుంతిభోజుడు ఆమెను దత్తత తీసుకున్నాడని చెప్తాడు. దానికి భీష్ముడు, ఆమెలో యాదవ వంశం లక్షణాలు కుంతి రాజ్యం లక్షణాలు రెండూ ఉన్నాయి కాబట్టి ఆమె మంచి కన్యే, ఆమె దుర్వా కోపిష్టి అయిన దుర్వాస మహర్షి యొక్క దగ్గరే సేవ వరం పొందింది, ఆమెలో ఓర్పు సహనం ఎక్కువ, ఇలాంటి అమ్మాయే Panduకి భార్యగా దొరికితే మంచిది అని అంటాడు. ఆ తర్వాత కుంతీదేవి ఒక చెరువు దగ్గర కూర్చొని గతంని తలుచుకుంటూ ఉంటుంది. గతంలో ఆమె కోపిష్టి అయిన దుర్వాస మహర్షి దగ్గర సేవ చేసి ఆయన వరం పొందుతుంది. ఆ వరం ఏంటంటే, ఆమె ఎప్పుడూ ఆమెకు ఒక మంత్రం ఉపదేశిస్తాడు. ఆమె ఏ దేవుణ్ణి ప్రార్థించి ఆ మంత్రం జపిస్తుందో ఆ దేవుడి వల్ల ఆమె కొడుకు పుడతారు అని చెప్తాడు. ఆమె ఆ మంత్రాన్ని పరీక్షించడానికి సూర్యభగవాన్ని ప్రార్థించి ప్రార్థిస్తే సూర్యభగవాన్ ప్రత్యక్షమయ్యి నా ప్రకాశంతో నీకు కొడుకు పుడతాడు అని చెప్తాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and.